త్రీటీ టీవీకి స్వాగతం, సుస్వాగతం. నేను మీ చెన్నై ఎక్కడ మంచి. ఒకప్పుడు కవితలతో ఎంతోమందిని చైతన్యపరిచినటువంటి మహాకవులు ఉన్న గొప్ప తెలుగు గడ్డ మనది. ఒకప్పుడు కవితల ద్వారా తెలుగు జాతి గొ కీర్తిని ప్రపంచాన చాటిన ఎంతోమంది కవులు, ఆది కవి నన్నయ్య నుంచి తీసుకుంటే డాక్టర్ సి నారాయణ వరకు, గద్దర్ లాంటి ఎంతో అభ్యుదయ కవిత కవుల వరకు ఎంతోమంది కవులు వారి యొక్క గొప్ప గొప్ప కవితల ద్వారా ఎంతోమందిని చైతన్యం చేసినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. మరి జడ్చర్లలో ఒక బాలకవి తను కవితలు ఎందుకు రాయాలనుకున్నది, తనకు ఎవరు ఇన్స్పిరేషన్ అని తన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
త్రీటీ టీవీ ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు హైందవి పాలాది. మా నాన్నగారి పేరు పాలాది రామ్మోహన్. మా అమ్మగారి పేరు Paladi Sarika, municipal vice chairman.
మీరు కవితలు ఎందుకు రాయాలనుకున్నారు? కవితల వైపు ఎందుకు మీరు, అంటే ఎవరి ఇన్స్పిరేషన్ మీకు ఎవరు?
శ్రీశ్రీగా కవి శ్రీశ్రీ గారిని స్ఫూర్తిగా తీసుకొని నేను కూడా ఆయనలాగా ఒక మంచి కవి రచయితగా నిలవాలని ఈ నిర్ణ నిర్ణయం తీసుకున్నాను.
మీరు రాసిన ఒక మంచి కవితని మా ప్రేక్షకులకు మొదట వినిపించండి.
ఆడపిల్లల పెళ్ళయ్యేంత వరకు అమ్మా నాన్నల భుజాల మీద ఉంటుంది పెళ్ళి అనే భారం. పెళ్లి చేసి రెండు మనసులకు కడుతారు దారం. ఆ రెండు మనసుల ప్రేమ చేరుకుంటుంది సముద్రాల తీరం. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్న ఆడవాళ్ళ మీద ఆగట్లేదు నేరం.
మీరు జర్నలిజం గురించి కూడా కవిత రాసినని విన్నాము. జర్నలిజం గురించి మీరు రాసిన కవితలకు ఒకసారి మా ప్రేక్షకుల కోసం చెప్పండి.
దేశాన్ని ధ్వంసం చేసే టెర్రరిస్టులకు వారి చేతిలో ఉండే బాంబు ఆయుధం. పరుల సొమ్ము ఆశించి దోచుకునే దొంగలకు వారి చేతిలో ఉండే కత్తి ఆయుధం. సమాజాన్ని సక్రమమైన దారిలో నడిపించే పోలీసులకు వారి చేతిలో ఉండే లాఠీ ఆయుధం. కానీ నిజాన్ని గొంతు తడపడకుండా, చెయ్యి తడపడకుండా రాసే రచయితలకు, రిపోర్టర్లకు వారి చేతిలో ఉండే కలం ఆయుధం.
వావ్, చాలా బాగుంది. అసలు ఈ కవి ఈ జర్నలిజం గురించి కానీ ఈ రచయితల గురించి కానీ ఎందుకు రాయాలనిపించింది మీకు?
వారు నిజాన్ని గొంతు తడపడకుండా చెప్తారు. నిజాన్ని నిజాన్ని అందరికీ తెలియాలని వారి తపన. నిజం అనేది భూమిలో దాచిపెట్టిన విత్తనం లాంటిది. తగు సమయంలో భూమి పొరలు చీల్చుకొని మొక్కగా బయటపడుతుంది. నిజాన్ని అబద్ధం చెప్పడం ఎంత తేలికో నిజాన్ని దాచడం అంత కష్టం. కాబట్టి నేను వాళ్ళ మీద ఇలాంటి కవిత రాయాలని త అనుకున్నాను.
Very very good. అయితే సాధారణంగా మామూలుగా మాటలు రాయాలంటే, మాట్లాడాలన్నా మాటలు రాయాలన్నా చాలా ఈజీ, ఎవరైనా చేయగలుగుతారు. కానీ కవిత్వం అంటే అలా కవిత్వం అంటే అలా కాదు. దానికి ఒక కూర్పు, అంటే ఇలా రాయాలి అలా రాయాలి అని చెప్పేసి కొన్ని ఉంటాయి కదా. మీకు ఎవరు నేర్పారు మళ్ళీ ఇలా రా ఇలా రాయాలి ఇలా ఉంటుందని ఎవరు చెప్పారు మీకు?
నేను శ్రీశ్రీ గారి కవితలను చూసి ఎలా రాయాలో నేర్చుకున్నాను. ఆయనే నేను ఆయనను నేను స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు మీ అందరికీ కవితలు తెలియజేస్తున్నాను.
నేను జీవితం గురించి రాశాను సార్ ఒకటి.
ఓకే,
కంటికి అందం నలుపు, మనిషికి అందం తెలుపు, నీ జీవితంలోని కష్టాలను ఎదురించి ఆనందాన్ని కలుపు, రేపు వందల మంది చప్పట్లలో ఉంటుంది నీ గెలుపు. ఫోన్ల ద్వారా మనకి చె అన అనేక రకరకాల రోగాలను మనం ఎదుర్కొంటున్నాము. టెక్నాలజీ మీద రెండు కవితలు రాశాను సార్.
వెరీ గుడ్, చెప్పండి.
టెక్నాలజీ అనే ఫోను మాయలో పడిపోయింది మన కలికాలం తరాలు. ఆ టెక్నాలజీతో కూడిన ఫోను రకరకాల రోగాలను మన తరాలకు ఇస్తుంది వరాలు. ఆ రోగాలు మన తరాలకు వస్తే గుండె ధైర్యంతో ఎదురుగా నిలబడి విసరలేకపోతున్నాము సవాళ్ళు. ఈ టెక్నాలజీతో వచ్చిన మన తరాల రోగాలను బాగుపడి తీర్చుకోలేకపోతున్నాము వైద్యుల రుణాలు.
Very good. ఇంకొకటి వేరే కవిత రాస్తున్నారు.
రకరకాల రోగాలకు గురి అయ్యి ఈ టెక్నాలజీ ఫోను మన తరాలను కష్టాలకు గురి చేసి చూపుతుంది జీవిత సత్యం. ఆ కష్టాలకు గురి అయిన వారిని బాధకు అంకితం చేస్తుంది నిత్యం. ఈ తరాలను టెక్నాలజీ నుంచి దూరం చెయ్యలేకపోతున్నానని కష్టాల బాధతో మరిగిపోతుంది నా రక్తం. ఈ తరాలను మార్చడానికి నేను ఎలాంటి తీర్పుకైనా సిద్ధం.
Very good. మీరు కవితలు రాస్తారన్నారు కదా, మీకు అంటే కవితలు మీరు రాసే క్రమంలో మీ గురువులు కానీ మీ తల్లిదండ్రులు కానీ ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారు, వాళ్ళ సపోర్ట్ మీకు ఎట్లా ఉంటుంది?
నన్ను కృష్ణమోహన రమణాచార్యుల మామ అని ఆయన కూడా ఒక రిపోర్టరు, ఆయన నన్ను ప్రోత్సహించారు. ఇప్పుడు మీరు కూడా ప్రోత్సహించారు. చెన్నయ్య గారు త్రీ టీ టీవీ ఫౌండేషన్ నుంచి చెన్నయ్య గారు ప్రోత్సహించారు కాబట్టి ఈరోజు మీ ముందు ఇలా నిలబడగలుగుతున్నాను.
ఎక్కడైనా అంటే ఇప్పుడు కవి సంగమాలు కానీ ఎక్కడైనా ప్రోగ్రామ్ జరుగుతుంటాయి కదా, ప్రోగ్రామ్స్ ఎక్కడైనా పార్టిసిపేట్ చేసి మీరు కవితలు వినిపించారా?
నేను మహబూబ్ నగర్లో మీటింగ్ జరిగినప్పుడు శ్రీనివాస్ గౌడ్ సార్ మినిస్టర్ మీద ఒక కవిత రాశాను సార్.
ఒకసారి చెప్తారా, ఉన్నారా కవిత?
అవును సార్.
ఓకే,
శ్రీనివాస్ అన్న గౌడు కట్టించాడు మహబూబ్ నగర్కి ట్యాంకు బండు, మా అన్న జోలికొస్తే కొడతాము బోడి గుండు, మా అన్నకివ్వడానికి మా చేతిలో ఉంటుంది తీయని పండు, మా శ్రీనివాస్ అన్నే మాకు జీవితాంతం తోడుగా ఉండే ఫ్రెండు.
Very good. Next ఇంకా మీరు సమాజానికి సంబంధించి ఏమైనా కవితలు రాశారా? సొసైటీ గురించి?
ఒక మాట చెప్తా సార్. ఈ భూమి మీద పుట్టించే శక్తి మూడింటికే ఉంది. ఒకటి మట్టికి, రెండు ఆ మట్టిలో పంట పండించి మన కడుపులు నింపే రైతుకి, మూడు తొమ్మిది నెలలు తన బిడ్డని కడుపులో మోసి జన్మనిచ్చే తల్లికి. రైతు పదివేళ్ళు మట్టిలోకి వెళుతున్నాయి కాబట్టే మన ఐదు వేళ్ళు నోటిలోకి వెళుతున్నాయి. చాలా రాశాను సార్. గురువు మీద రాశాను, ప్రకృతి మీద రాశాను, అమ్మ మీద రాశాను, విద్యార్థుల మీద రాశాను, ప్రేమ మీద రాశాను, స్నేహం మీద రాశాను.
మీరు ప్రకృతి గురించి రాశారన్నారు కదా, ఒక్కటి మీరు రాసిన ప్రకృతి గురించి రాసినటువంటి ఏదైనా కవిత?
ఒక మాట చెప్తాను సార్.
ఎంత పీల్చినా గాలి తరిగిపోదు, ఎంత దున్నినా నేల అరిగిపోదు, ఎంత ఉరికినా నీరు అలిసిపోదు, ఎన్నో ఫలాలు ఇచ్చే చెట్టు గర్వపడదు. కానీ ఎప్పుడు ఎలా ఉంటాడో తెలియని మనిషి కాస్తంత సంపాదించి నా అంతట వాడు లేడని ఎగిరెగిరి పడతాడు. నా అంతట వాడు లేడని ఎగిరెగిరి పడతాడు. మరి ఆ మనిషి అలాగే శాశ్వతంగా ఉంటాడా అంటే ఉండడు. అన్నీ తెలిసి కూడా అహంకారంతో విర్రవీగుతూ ఉంటాడు.
నిజం చెప్పారు, నిజం, వాస్తవం కూడా అది. ఎందుకంటే ఈ సృష్టిలో ఎన్నో ఉన్నాయి, ఏవి అవన్నీ కూడా సృష్టి ఉన్నంత వరకు ఉంటాయి. కానీ మనిషి సృష్టి ఉన్నంత వరకు ఉన్నాడు, ఈ భూమి ఉన్నంత వరకు మనిషి ఉండడు, ఇప్పుడు మట్టిలో కలిసిపోవాల్సింది. కానీ భూమి నాదంటూ, ఆస్తులు నావంటూ, మీరు అన్నట్టు ద ధనం ఎక్కువ, డబ్బులు ఎక్కువ, అధికారం ఎక్కువ విర్రవీగుతున్నటువంటి ఎంతోమంది ఆ భూమిలో కలిసిపోయే వాళ్ళే. చాలా మంచిగా అర్థవంతంగా ఉన్నది మీరు రాసిన ఈ కవిత.
సార్, కులం మీద.
వెరీ గుడ్, చెప్పండి.
మట్టికి కులం లేదు, అది అందరి కాళ్లను మోస్తుంది. నీటికి కులం లేదు, అది అందరి నాలుకను తడుపుతుంది. గాలికి కులం లేదు, అది అందరి నాసికంలోకి వెళుతుంది. అగ్నికి కులం లేదు, అది అందరి కష్టాలను తీరుస్తుంది. శాశ్వతంగా ఉండే వీటికే లేనప్పుడు శ్వాస ఆగిపోతే పోయే నీకెందుకు?
వావ్, చాలా బాగుంది, వాస్తవం అది. నిజంగా మనిషి కులం కులం అంటూ ఈరోజు నువ్వు ఎక్కువ నేను తక్కువ అనే ఆలోచనలతో సొసైటీలో మనిషి తనకు తానే దూరం పెట్టుకున్న పరిస్థితులలో ఈ ప్రకృతిలో ఉన్నటువంటి ఏటి కూడా కులం లేదు. గాలికి లేదు కులం, మీరు అన్నట్టు నీటికి లేదు, వానకి లేదు, వాగుకు వంకకు దేనికి
కుండ అంటది సార్, ఒక మనిషి వెళ్ళి ఒక మనిషి కుండ దగ్గరికి వెళ్ళి అడిగాడంట, నువ్వు అన్ని అన్ని వాతావరణంలో చల్లగా చల్లగా ఎలా ఉంటావు అని. అప్పుడు మట్టి అన్నద మట్టి ఏమన్నదంటే, నేను పుట్టింది మట్టిలోనే, కలిసిపోయేది మట్టిలోనే, మధ్యలో వచ్చే అహంకారం గర్వం నాకెందుకు?
కుండ. Very good. అందుకే నేను చల్లగా ఉంటే అందరు నన్ను ప్రేమిస్తారు, నేను వాళ్ళ దాహాన్ని తీరుస్తున్నాను నేను అని అర్థం. బాగుంది. సమాజంలో మహిళది చాలా అమోఘమైన పాత్ర కదా.
అవును సార్,
మహిళల గురించి మీరు ఏమైనా కవిత రాశారు? మా ప్రేక్షకుల కోసం ఒకసారి వినిపించండి.
రాశాను సార్. మహిళే ఈ లోకానికి వెలుగు, మగాడి విజయానికి మహిళే గెలుపు, తను లేకపోతే ఉండదు అమ్మ అనే పలుకు, మహిళే మగాడి భవిష్యత్తుకు మలుపు.
నిజం, మీరు అన్నట్టు ప్రతి మగాడి విజయం వెనుక ఒక ఆడది ఉందంటారు, సృష్టికి మూలం అమ్మ అంటారు. ప్రతిదీ కూడా మనము సృష్టి నుంచి తీసుకుంటే ఇక్కడ వరకు కూడా ప్రతిదానికి ఆడదే ఆధారం, స్త్రీనే మూలం అన్నట్టు మంచి కవిత రాశారు.
ఆడది భార్యగా భర్తను అర్థం చేసుకోవాలి, తల్లిగా పిల్లలను అర్థం చేసుకోవాలి, కూతురిగా తల్లిదండ్రులను అర్థం చేసుకోవాలి, కోడలిగా అత్తమామను అర్థం చేసుకోవాలి. ఇంతమందిని అర్థం చేసుకునే ఆడదాన్ని మాత్రం ఎవ్వరూ అర్థం చేసుకోరు.
Very good. మీరు అన్నట్టు అన్నీ చేసినా కూడా ఇంకా ఏదో చోట అబల పైన అఘాయిత్యాలు జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు టెక్నాలజీ పెరిగి సమాజం ఇంత చైతన్యం అయిన తర్వాత కూడా ఇంకా కూడా ఆడపిల్లని వంటింటికే పరిమితం చేసినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి మనకు. మీరు అన్నట్టుగా నిజంగా చైతన్యమయ్యి ప్రతి ఒక్క స్త్రీ కూడా ముందుకొచ్చి అన్ని రంగాల్లో స్త్రీలు ముందుకు ఉండాల్సిన అవసరం ఉన్నది.
ఒకరి ఒకరి సంస్కారం తెలియాలి అంటే వారి మాటలు వినాలి. ఒకరి ఆప్యాయత తెలియాలి అంటే వారు వడ్డిస్తే తినాలి. ఒకరి ఒకరి హృదయంలో మన స్థానం తెలియాలంటే వారికి కోపం తెప్పియాలి. ఒకరి స్నేహం తెలియాలంటే వారికి మన కష్టం తెలపాలి. ప్రతి ప్రతి సమస్యకి పరిష్కారం, ప్రతి కష్టానికి ప్రతిఫలం, ప్రతి బాధకి ఓదార్పు తప్పకుండా ఉంటుంది. ఆ సమయం వచ్చేంత వరకు విశ్వాసంతో విశ్వాసం కోల్పోకుండా ఉండడమే మన కర్తవ్యం.
ఈరోజు యువ కవి, బాలకవి హైందవి తన కవిత్వాలతో పాటు ఎంతో గొప్పనైన మాటలతో ఈరోజు ఈ కార్యక్రమం అంతా కూడా చాలా గొప్పగా సాగింది అనుకుంటున్నాము. మీరు భవిష్యత్తులో ఇంకా మంచి మంచి కవితలు రాయాలి, ఒక మంచి పుస్తకాన్ని మీరు తీసుకురావాలి, ఎంతోమందికి స్ఫూర్తినివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము త్రీ టీవీ నుంచి. ధన్యవాదాలు సిస్టర్.
ధన్యవాదాలు.